డ్వాక్రా అక్క చెల్లెమ్మల ఆర్థిక పరిపుష్టికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక చర్యలు తీసుకుంటున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు పేర్కొన్నారు. బుధవారం నియోజకవర్గ కేంద్రం వేమూరులో ఆసరా పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు అందించే చెక్కును డ్వాక్రా మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళా సంక్షేమానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారని అన్నారు. వారి అభ్యున్నతి కోసం అనేక సంక్షేమ పథకాలతో పాటు రుణ సదుపాయం కల్పించి మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గాజుల హేమలత, గ్రామ sarpanch Sajja Srilakshmi, Tirupatamma, market yard chairman Uppu Sirisha, market yard మాజీ chairman Yedukondalu, JCS convener Dadi Subbarao, APM Shobhan, YCP నాయకులు గాజుల భాను, లవ్ కుమార్, వివిధ గ్రామాల సర్పంచులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
లేదు. స్టేజ్ ఎక్కడ దయచేసి ఎంఎస్ ప్రెసిడెంట్ గారు, యార్డ్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గట్టిగా చప్పట్లు కొడుతూ ముఖ్యమంత్రి గారిని అభినందించాలి. మీరు 992 సంఘాలకు గాను 7,89,00,000 రూపాయలు గట్టిగా చప్పట్లు కొడుతూ అభినందించాలి.
ఏదైతే సమాన హక్కు కావాలని కోరుకున్నారో ఖచ్చితంగా తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి సమాన హక్కు ఇస్తున్నారు. కానీ మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే నాకు కుళ్ళు పుడతా ఉంది, ఆడవాళ్ళగా ఎందుకు పుట్టలేదా అని. మా సతీమణి ఒకసారి, మా మిత్రురాలు, నా క్లాస్మేట్, ఎంఎస్సి, ఎంఈడి, ఎంబీఏ చేసింది. మరి నేను కూడా అమ్మాయిగా పుడితే కుదరదు కాబట్టి అబ్బాయిగా పుట్టాల్సి వచ్చింది. ఎందుకంటే కరోనా వచ్చినప్పుడు తెలిసింది మాకు, బయటకు పోతేనేమో ఏ హోటల్లో వాళ్ళు రానిరు, ఇంట్లో ఉంటేనేమో ఆడవాళ్ళు చెప్పిన మాట వినాల్సి వస్తుంది. మగవాళ్ళ బ్రతుకు అరిటాకు బ్రతుకైంది కరోనా టైంలో. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా మహిళల పేరిట ఇవ్వడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఆసరా డబ్బులు 4 విడతల్లో మీరు 2019కు ముందు చేసినటువంటి బకాయి మొత్తం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను పూర్తిగా దాన్ని తీసేసేస్తానని చెప్పేసి చెప్పిన తర్వాత 4 దఫాలుగా మీకు ఇచ్చారా ఇవ్వలేదమ్మా? ఇచ్చారా? మాట తప్పారా లేకపోతే మడని తిప్పారా? మాట తప్పలేదు, మడని తిప్పలేదు. మరి చేయూత డబ్బులు మహిళలకే ఇస్తున్నారు.
కాపు నేస్తం మహిళలకు ఇస్తున్నారు, ఈబీసీ నేస్తం మహిళలకు ఇస్తున్నారు, అమ్మ ఒడి పడితే అది కూడా మహిళలకు ఇస్తున్నారు, విద్యా దీవెన మహిళలకు ఇస్తున్నారు. గోరు ముద్ద వస్తే భయం వేస్తుంది పండగ వస్తే, ఎందుకంటే కొత్త అల్లుడిని పిలవాలా, ఆయనకు బట్టలు పెట్టాలా, కోడినో కుక్కలనో కొయ్యాలా. ఆ పండగ అంతా చేసేసరికి కుటుంబంలో ఉండేటువంటి పరిస్థితి అందరికీ కూడా డబ్బు కావాలి. పండగ వచ్చుద్ది కానీ ఆ మనసులో మాత్రం అయ్యో డబ్బులు ఏమున్నాయో లేవో.